రేపే adivaram, andhulonu maga pournami. ఈ maga pournami రోజు మందారం పువ్వు మరియు రాగి చెంబుతో ఇలా ఎవరైతే చేస్తారో వారికి తప్పకుండా వారి korika తీరుతుంది. బాగా భరించలేని ఆర్థిక సమస్యల్లో ఎవరైతే ఉన్నారో అలాంటి వారికి తప్పకుండా ఆర్థిక సమస్యల నుండి బయటపడే మార్గాలు అనేవి అధికంగా కనిపిస్తాయి. అంతేకాకుండా విద్యా ఉద్యోగం కోసం ఎవరైతే ఎదురుచూస్తూ ఉన్నారో అలాంటి వారికి కూడా అద్భుతమైన యోగం కలుగుతుంది. ఎందుకంటే ఈ maga pournami అనేది చాలా మంచిది. ఎందుకంటే ఆదివారంతో కలిసి వస్తుంది. మీకు ఎలాంటి దుష్టశక్తి అయితే వేధించి మిమ్మల్ని వెనకడుగు వేసేలా చేస్తుందో, లేకపోతే ఏ దుష్టశక్తి అయితే మీకు అడ్డుపడుతుందో, మీ విజయానికి ఏ దుష్టశక్తి కానీ, ఏ నరఘోష, ఏ నరపీడ మిమ్మల్ని విజయం సాధించకుండా ఆపుతుందో ఆ దుష్టశక్తిని తరిమి కొట్టగల అద్భుతమైన శక్తి, అద్భుతమైన పరిహారం ఇది. ఎంతో మంచి రోజు, ఎంతో మంచి గడియలు ఈ పౌర్ణమి రోజు మీరు ఎవరైతే ఈ పరిహారాలు పాటిస్తారో వారికి అద్భుతమైన ఫలితం అయితే కలుగుతుంది. మీరు ఏ విషయంలో బాధపడుతున్నారో, ఏ korika తీరక మీరు ఎన్ని రోజులు బాధపడినారో అవన్నీ కూడా నెరవేరుతాయి. మీరు మీ బాధల నుండి విముక్తి పడడానికి అద్భుతమైన రోజు అని చెప్పుకోవచ్చు. ఇక పరిహారం ఏంటో మనం తెలుసుకుందాం. అయితే ఉద్యోగం కోసం కానీ అప్పుల బాధలు కూనుకపోయి ఎవరైతే బాధపడుతున్నారో, అప్పులు ఎంత చేసినా తీరడం లేదు, ఎంత సంపాదించినా మళ్ళీ నెల తిరిగేసరికి చిల్లి గవ్వ కూడా మిగలక ఎవరైతే బాధపడుతున్నారో అలాంటి వారు అందరూ కూడా మీరు ఈ పౌర్ణమి రోజు ఇది మొదలు పెట్టండి. అయితే ఒక మందారం మొగ్గను తీసుకోండి. మందారం మొగ్గను తీసుకొని ఒక రావి చెంబులో నీళ్లను పోయండి. అలా పోసిన తర్వాత ఆ మందారం మొగ్గను రావి చెంబులో వేయండి. అంటే రావి చెంబులో మీరు తాగే నీళ్ళని వేయాలి. ఫస్ట్ మీరు రావి చెంబుని నీట్గా శుభ్రంగా కడిగి అందులో మీరు ఏవైతే వాటర్ తాగుతారో, మీరు ఫిల్టర్ వాటర్ తాగితే ఫిల్టర్, నార్మల్ వాటర్ తాగితే నార్మల్, మీరు తాగే వాటర్ని రావి చెంబులో పోసి అందులో ఒక మందారం మొగ్గను కూడా వేయాలి. అలా వేసిన దానిని రోజంతా మీరు పూజ గదిలో మీ ఇష్టదైవం ముందు ఉంచండి. తరువాత మరుసటి రోజు స్నానాన్ని ఆచరించిన తరువాత, అంటే ఆ రోజు సోమవారం వస్తుంది కదా, ఈ పౌర్ణమి చాలా బాగా కలిసి వస్తుంది. ఆదివారం ఈ పరిహారం చేసిన తర్వాత మరుసటి రోజు సోమవారం రోజున స్నానాన్ని ఆచరించి పూజ గదిలో దీపాన్ని వెలిగించి మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో మీ మనసులో కోరికను చెప్పుకొని మీరు ఆ నీళ్లను తాగండి. మరుసటి రోజు వరకు మందారం మొగ్గ మందారం పువ్వులా తయారవుతుంది కదా. ఆ పువ్వుని వినాయకుని వద్ద కానీ లక్ష్మీదేవి వద్ద కానీ ఉంచండి. అందులోని నీరు మాత్రం మీరు తాగండి. ఇలా మీరు 41 రోజు ఈ పౌర్ణమితో మొదలు పెట్టుకొని 41 రోజు క్రమం తప్పకుండా ఎవరైతే అతి పెద్ద కోరికతో సఫర్ అవుతున్నారో, ఎవరైతే అతి ఎక్కువ బాధలు అప్పులతో ఉన్నారో అలాంటి వారు 41 రోజు నమ్మకంతో భక్తి శ్రద్ధలతో ఈ యొక్క పరిహారాన్ని పాటించినట్టు అయితే గనక మీ ఫలితం అనేది అతి తొందరగానే చూస్తారు. మీ పరిహారం అనేది అంటే 41 రోజులు పూర్తి కాకముందే మీరు పూర్తి ఫలితాన్ని అయితే చూస్తారు. ఖచ్చితంగా ఇలా చేసి చూడండి. పౌర్ణమి తిథి ఆదివారంతో రావడం అద్భుతమైనది కాబట్టి ఈ రోజుతో మొదలుకొని మీరు అలా చేయండి. తర్వాత ఉద్యోగం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో, ఉద్యోగం రాకుండా ఎవరైతే కష్టాలు పడుతున్నారో, ఉద్యోగం ఎంత కష్టపడినా రావట్లేదు అని అనుకునేవారు ఈ పౌర్ణమి రోజు మీరు ఆవుకి ఉలవలను కానీ లేదా నల్ల మినప పప్పుని కానీ లేదా నల్ల మినపగుళ్ళని కానీ నానబెట్టి పౌర్ణమి రోజు ఆవుకి తినిపించండి. ఇలా మీరు క్రమం తప్పకుండా 9 శనివారాలు కానీ లేదా 21 శనివారాలు కానీ ఆవుకి తినిపిస్తూ ఉంటే మీ కోరిక ఖచ్చితంగా తీరుతుంది. కలియుగ దైవమైన మన ఆవు మహాలక్ష్మి రూపంతో మనం పోలుస్తూ ఉంటాము. అమ్మవారి యొక్క అనుగ్రహం కలగాలి అంటే మీ విద్యా ఉద్యోగంలో వ్యాపారంలో కూడా అభివృద్ధి జరగాలి అంటే, ఉద్యోగం రాక బాధపడుతున్న వారు ఉద్యోగం రావాలి అంటే 9 శనివారాలు ఆవుకి ఉలవలు మరియు ఇంకా ఏదైనా సరే నవధాన్యాలలో ఏవైనా మీరు నానబెట్టి తినిపించండి. చాలా మంచి ఫలితం కలుగుతుంది. andhulonu ఆదివారము ఈ maga pournami ఈరోజు తినిపించండి. అంటే ఈరోజు శనివారం రోజు మీరు సాయంకాలాన్ని వాటిని నానబెట్టి రేపు ఉదయాన్నే ఆవుకి తినిపించి ఆవు యొక్క ఆశీస్సులను తీసుకోండి. ఆవుకి దండం పెట్టండి. చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక అంతేకాకుండా ఇంకో పరిహారం ఏంటి అంటే రేపు చాలా మంచి తిథి పౌర్ణమి ఆదివారంతో కలిసి వస్తుంది. మీ యొక్క అతిపెద్ద తీరని కోరిక ఏదైతే ఉందో అది ధనం కావచ్చు, లేదా సంపాదన కావచ్చు, విద్య కావచ్చు, ఉద్యోగం కావచ్చు. ఇందులో ఏదైనా సరే మీరు ఒక జమ్మి చెట్టు వద్దకు వెళ్ళండి. ముందుగా స్నానాలు ఆచరించిన తర్వాత మీ పూజ గదిలో దండం పెట్టుకున్న తర్వాత ఏదైనా ఒక గుడిలో ఉన్న జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళండి. ఆ జమ్మి చెట్టుకి రావి చెంబుతో ఒక 5 చెంబుల నీరుని పోయండి. ఇలా పోసిన తర్వాత ఒక తెల్లటి పేపర్ తీసుకొని అందులో మీ కోరికను రాయండి. అలా రాసిన దానిని జమ్మి చెట్టు కొమ్మకి కట్టండి. ఇలా మీరు క్రమం తప్పకుండా 21 రోజులు కానీ 11 రోజులు కానీ ఇలానే చేస్తున్నట్టు అయితే గనుక మీకు ఖచ్చితంగా మీ సమస్యలన్నీ తీరిపోతాయి. మీ కోరిక ఏదైనా సరే మీరు స్పష్టంగా రాసి అక్కడ పెట్టండి. అలా పెట్టడం వల్ల మీ సమస్యలన్నిటికీ పరిష్కారం లభిస్తుంది. ఖచ్చితంగా ఏదైనా గుడిలో ఉన్న జమ్మి చెట్టుకే పెట్టండి. ఇక తర్వాత జమ్మి చెట్టుకి కట్టే ముందు రావి చెంబుతో ఒక 5 చెంబుల నీళ్లను కూడా పోయండి. అద్భుతమైన ఫలితం అయితే వస్తుంది. ఇక ఈ మాఘ పౌర్ణమి చాలా మంచి తిథి రోజు, ఇంకా చాలా మంచి ఆదివారం. మనకు ఎన్ని నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా కూడా తొలగిపోవడానికి అద్భుతంగా పనిచేసే ఆ రోజున మనకు పౌర్ణమి రావడం విశేషం. కాబట్టి ఈ విశేషమైన రోజున మీరు మంచి జమ్మి చెట్టుకి నేను చెప్పినట్టు చేయడం వల్ల చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక జమ్మి చెట్టు అనేది విజయానికి సంకేతమని మన శాస్త్రాలు చెబుతూ ఉంటాయి. విజయానికి సంకేతంగా భావిస్తూ ఉంటాము. ఈ జమ్మి చెట్టు అనేది విజయదశమి రోజున మనం జమ్మి చెట్టుకి పూజ చేస్తాము. ఎందుకంటే మనం చేసే ప్రతి పనిలో విజయం కలగాలి అని విజయదశమి రోజున జమ్మి చెట్టుకు పూజ చేస్తాము. కాబట్టి ప్రత్యేకమైన తిథి పౌర్ణమి రోజుల్లో జమ్మి కొమ్మని తెచ్చి ఇంట్లో పెట్టడం కూడా చాలా మంచిది. జమ్మి చెట్టుని ఇంట్లో అమావాస్య లేదా పౌర్ణమి రోజున ఇంట్లో పెట్టుకోవడం వల్ల మనకు ప్రతి పనిలో కూడా విజయం కలుగుతుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ పౌర్ణమి రోజు అలాగే ఆదివారం కాబట్టి జమ్మి చెట్టును తెచ్చి ఇంట్లో పెట్టుకోవచ్చు. పౌర్ణమి రోజు కాకపోయినా అమావాస్య రోజు అద్భుతమైన రోజు. అమావాస్య రోజు జమ్మి కొమ్మని ఎవరైతే ఇంట్లో తెచ్చి నాటుతారో వారి ఇంట్లో వారి ప్రతి పనిలో విజయం కలుగుతుంది అని మన శాస్త్రాలు చెబుతున్నాయి. ఇక జమ్మి కొమ్మకి కనుక పూజ చేసినట్టు అయితే చాలా మంచి ఫలితాలు లభిస్తాయి. ప్రతి పనిలో కూడా ఆటంకం లేకుండా విజయాలు కలుగుతాయి. కాబట్టి ఈ పౌర్ణమి రోజు ఆదివారంన మీరు మీ కోరికను రాసి జమ్మి కొమ్మకు కట్టండి. జమ్మి కొమ్మ ఏదైనా గుడిలో ఉన్నదానికైతే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయని మన శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఇలా మీరు పౌర్ణమి రోజున చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.